Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నేటి సమాజంలో గెలుపు అనేది నీడలాంటిది తల్లి. దాన్ని నీవు పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు సాగిపో. దానంతటా అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపుకి పడితేనే నీడ ఉంటుందని గమనించాలి. బాబా నిరంతరం ఆశించేది భక్తుల యొక్క శ్రేయస్సు. ఒక ప్రక్కన భక్తుల కోరికలు తీరుస్తూ మరో ప్రక్క జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. భక్తుల యొక్క సంకల్పాలు తప్పకుండా నెరవేరతాయి. వారి యొక్క అలజడులు, ఆందోళనలు తగ్గుతాయి. ప్రశాంతత చిక్కుతుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.